అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కేంద్రం ముఖ్యమైన ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి రేషన్ కార్డులకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారతదేశంలో జాతీయ ఆహార భద్రతా చట్టం ప్రకారం ఆహార శాఖ ద్వారా పేద ప్రజలకు రేషన్ కార్డులు మంజూరు చేస్తారు. ఈ రేషన్ కార్డుల ఆధారంగానే పేదలు, నిరుపేదలకు ప్రభుత్వాలు పథకాలు కూడా అందజేస్తాయి. ఇక ప్రతి నెల ఉచిత రేషన్ పొందాలంటే ఈ కార్డు తప్పనిసరి. అయితే ఇటీవల రేషన్ కార్డు హోల్డర్లందరికీ 100% ఈకేవైసీ వెరిఫికేషన్ అవసరమని ప్రకటిస్తూ ఆహార పౌర సరఫరాల శాఖ అదనపు కమిషనర్ జిల్లా సరఫరా విభాగానికి లేఖ పంపారు. ఇక ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా రేషన్ కార్డు హోల్డర్లకు ఈకేవైసీ వెరిఫికేషన్ను సులభతరం చేసేందుకు ఆహార పౌర సరఫరాల శాఖ కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇప్పుడు దేశంలో ఎక్కడైనా సరే ఈ ప్రాసెస్ అయితే పూర్తి చేయవచ్చు. ఈ కొత్త విధానంలో లబ్ధిదారులు దేశంలో ఎక్కడ ఉన్నా తమకు నచ్చిన రేషన్ దుకాణాల్లో తమ ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. ఇక గతంలో ఈకేవైసీని పూర్తి చేయడానికి వలస కార్మికులు గతంలో తమ సొంత జిల్లాలకు చాలా దూరం ప్రయాణించాల్సి వచ్చేది. కొత్తగా తీసుకున్న నిర్ణయం వలస కార్మికులకు ప్రత్యేకంగా సహాయపడుతుంది. ఇప్పుడు వారు తమ సొంత రాష్ట్రానికి తిరిగి వెళ్ళవలసిన అవసరం లేకుండా స్థానికంగానే ఈకేవైసీని పూర్తి చేయవచ్చు. ఇక బయోమెట్రిక్ వెరిఫికేషన్తో కూడిన ఈ పాస్ సహాయంతో ఈకేవైసీ ప్రాసెస్ ఉచితంగా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ సురక్షితంగా, సులభంగా పూర్తవుతుంది. అలాగే లబ్ధిదారులు మొబైల్ నెంబర్లను తమ రేషన్ కార్డులకు లింకు చేయవచ్చు. భవిష్యత్తులో సమాచారాన్ని అప్డేట్ చేసుకోవటం లేదా యాక్సెస్ చేయటం మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. ఇక రేషన్ కార్డు హోల్డర్లు తమ మొబైల్ నంబర్ల ద్వారా సమాచారాన్ని అప్డేట్ చేసుకోవచ్చు లేదా మాడిఫై చేసుకోవచ్చు. రేషన్ కార్డులో లిస్ట్ అయిన కుటుంబ సభ్యునికి సంబంధించిన ఏదైనా మిస్టేక్ ఉంటే ఈకేవైసీ ప్రాసెస్లో పరిష్కరించుకోవచ్చు. అయితే రేషన్ కార్డులో లిస్ట్ అయిన కుటుంబ పెద్ద మాత్రమే అలాంటి మార్పులు చేయడానికి వీలుంటుంది. ఈ లేటెస్ట్ ఈకేవైసీ ఆప్షన్ గురించి లబ్ధిదారులకు తెలియచేయాలని జిల్లా సరఫరా అధికారి రేషన్ దుకాణ యజమానులను ఆదేశించారు. వలస కూలీలకు, ఇతరులకు తప్పకుండా ఈ సమాచారం అందచేయాలని సూచించారు. ఇక రేషన్ కార్డులను నిజంగా అవసరమైన వారి కోసం మాత్రమే రూపొందిస్తారు. రేషన్ కార్డుల తయారీకి వివిధ రాష్ట్రాలు వేరువేరు సదుపాయాలు కలిగి ఉంటాయి. కొన్ని రాష్ట్రాలు ఆన్లైన్, ఆఫ్లైన్ అప్లికేషన్ పద్ధతులను అందిస్తాయి. మరికొన్ని రాష్ట్రాలు కేవలం ఆఫ్లైన్ ప్రాసెస్ ద్వారా మాత్రమే ration card అప్లికేషన్ స్వీకరిస్తాయి. అయితే భారత ప్రభుత్వం ration card పొందేందుకు నిర్దిష్ట అర్హత ప్రమాణాలు నిర్దేశించింది.